హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఉన్నదైతే ఏసీలో ఉన్నాము. ట్రైన్లో ఏసీ అన్నమాట. చాలా బాగుంది. స్లీపర్లోనే ఏసీ అన్నమాట. చాలా చాలా బాగుంది. చూడండి, సీట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇట్లా రగ్గులు కూడా ఇస్తారు ఏసీలో. చూడండి, బెడ్షీట్లు అన్నమాట. ఇవి మెత్తలు, మెత్తలు కూడా ఇస్తారు. ఏసీలో అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది, ఇబ్బంది లేకుండా. స్లీపర్లోనే ఏసీ కాకపోతే జనరల్ వాళ్ళు కూడా ఎక్కడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. మేమైతే ఏసీ అయితే బుక్ చేసుకున్నాము టికెట్ అయితే. ఏసీలో వెళ్ళడం అయితే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. బెడ్షీట్లు ఇవ్వడం, మెత్తలు ఇవ్వడం నాకైతే కొత్తగా అనిపిస్తుంది. మీకు చూపించాలనుకొని ఈ వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే ఏమనుకోకండి, నాకైతే బాగా నచ్చింది ఏసీలో. Please like, share, comment, subscribe. Thank you.